Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Chevrolet Spark LT petrol plus LPG vehicle అండి. మనకు వెహికల్ వచ్చేసి 2011 మోడలు చవర్లెట్ స్పార్క్ LT. మనకు వెహికల్ టైర్ చూసుకున్నట్టయితే టోటల్ నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయండి. వెహికల్ మనకు లో బడ్జెట్ వెహికల్ అండి. కేవలం 1 లక్ష రూపాయల్లో వెహికల్ ఇస్తున్నారు మనకు. 2011 petrol plus LPG Spark LT, company fitted LPG అండి. వెహికల్ ఒకటి ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయిపోయిందండి. అలాగే ఇంటీరియర్ చూసుకోవచ్చు. Petrol plus LPG. మనకు వెహికల్ ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. తక్కువ బడ్జెట్లో చూస్తున్న వారికి చాలా బెటర్ అండి వెహికల్. కేవలం 1 ల్యాక్ చెప్తున్నారు. 2011 Chevrolet Spark petrol plus LPG అండి. అలాగే మనకు లో బడ్జెట్లో ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి 1 లక్ష రూపాయల్లో. ఒకటి ఆల్టో 2008, 29 వ్యాలిడిటీది ఆల్టో కూడా అవైలబుల్గా ఉంది. అలాగే చవర్లెట్ బీటు కూడా 2012 డీజిల్ వెహికల్ కూడా 1,20,000కి అది ఒకటి అవైలబుల్గా ఉంది. ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను, దానిలో ఉన్నాయి డీటెయిల్స్. ఒకసారి చూడండి సార్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8886355557. లొకేషన్ వచ్చేసి మనకు కొంపెల్లి అల్వాలో ఉన్నాయి వెహికల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8886355557.